హైదరాబాద్ నగరం మరోసారి ఉలిక్కిపడింది. మానవత్వం సిగ్గుతో తలదించుకునే అత్యంత క్రూరమైన ఘటన కూకట్పల్లి సంగీత్ నగర్లో చోటు చేసుకుంది. తల్లిదండ్రులు కడుపు నింపుకోవడానికి పనులకు వెళ్లిన సమయంలో జరిగింది. ఇంట్లో ఒంటరిగా ఉన్న 12 ఏళ్ల సహస్రను గుర్తు తెలియని దుండగులు అత్యంత దారుణంగా హతమార్చారు. కలలతో వచ్చిన కుటుంబంలో తీరని విషాదం. సంగారెడ్డి జిల్లా మునిపల్లికి చెందిన వెంకటేష్, రేణుక దంపతులు 5 ఏళ్ల క్రితం కళ్ళ నిండా కలలతో తమ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం హైదరాబాద్కు వలస వచ్చారు. వెంకటేష్ బల్కంపేటలో బైక్ రిపేరింగ్ షాప్ నడుపుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. భార్య రేణుక కూకట్పల్లిలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది. వారి జీవితాలకు వెలుగునిచ్చే ఇద్దరు పిల్లలు. కూతురు సహస్ర 12, ఓ కుమారుడు. సహస్ర కేంద్రీయ విద్యాలయంలో 6వ తరగతి చదువుతుండగా కుమారుడు సమీపంలోని ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నాడు. ఆ కుటుంబం సంతోషంగా సాగిపోతున్న సమయంలో విధి వారిపై కన్నెర్ర చేసింది. అసలు ఆ రోజు ఏం జరిగింది? ఆగస్టు 18, 2025 సోమవారం. ఆ కుటుంబానికి అది చీకటి రోజుగా మిగిలిపోతుందని ఎవ్వరూ ఊహించలేకపోయారు. ఉదయం 9 గంటలకు యథావిధిగా వెంకటేష్, రేణుక తమ పనులకు వాళ్ళు బయలుదేరారు. చిన్న కొడుకు స్కూల్కు వెళ్లే ముందు తల్లితో సహస్ర, అమ్మా నువ్వేం కంగారు పడకు, లంచ్ బాక్స్ నేను తీసుకెళ్ళిస్తాను తమ్ముడికి, నేను ఇంటి దగ్గరే ఉంటున్నాను కదా అని చెప్పింది సహస్ర. అవే ఆమె పలికిన తల్లితో చివరి మాటలని ఆ తల్లి ఊహించలేకపోయింది. మధ్యాహ్నం 12:30 కుమారుడికి లంచ్ బాక్స్ అందలేదని తల్లి రేణుకకు స్కూల్ సిబ్బంది ఫోన్ చేసి చెప్పారు. ఆందోళన చెందిన రేణుక వెంటనే ఇంటి పక్క వారికి ఫోన్ చేసి ఇంట్లో ఉన్న సహస్రను చూడమని చెప్పింది. వారు వెళ్ళి చూడగా ఇంటి బయట గడపెట్టి ఉండటంతో వారు ఆ విషయాన్ని రేణుకకు చెప్పారు. వణుకుతున్న స్వరంతో భర్త వెంకటేష్కు ఫోన్ చేసి వెంటనే ఇంటికి వెళ్ళమని చెప్పింది. హుటాహుటిన ఇంటికి చేరుకున్న వెంకటేష్ తలుపు తెరిచి లోపలికి అడుగుపెట్టాడు. ఆ దృశ్యం చూసి అతని కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. ఒంటి నిండా తీవ్రమైన గాయాలతో రక్తపు మడుగులో నిర్జీవంగా పడి ఉన్న తన ముద్దుల కూతుర్ని చూసి గుండెలు పగిలేలా రోదించాడు ఆ తండ్రి. జరిగిన ఘోరాన్ని తన భార్యకు చెప్దామని ఫోన్ చేశాడు. కానీ మాటలు రావడం లేదు. రేణుకకి ఏమీ అర్థం కాక ఇంటి పక్క వారికి ఫోన్ చేసింది. వారు జరిగిందంతా చెప్పడంతో ఒక్కసారిగా అక్కడే కుప్ప కూలిపోయింది రేణుక. వెంటనే డయల్ 100కు కాల్ చేసి సమాచారం అందించారు ఇంటి పక్కవారు. గాంధీ ఆసుపత్రిలో నిర్వహించిన పోస్టుమార్టం రిపోర్ట్ ఆ దుండగుడి క్రూరత్వాన్ని కండ్లకు కట్టింది. బాలిక శరీరంపై మొత్తం 21 కత్తిపోట్లు ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు. అందులో మెడపై 14, కడుపుపై 7 గాయాలున్నాయి. పదునైన ఆయుధంతో ఒకే వ్యక్తి అత్యంత కిరాతకంగా దాడి చేశాడని తెలిసింది.
లైంగిక దాడి జరిగి ఉండవచ్చని పోలీసులు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. ఫోరెన్సిక్ నివేదికల తర్వాతే పూర్తి స్పష్టత వస్తుందని తెలిపారు. ఈ దారుణ ఘటనపై పోలీసులు వేగంగా దర్యాప్తు ప్రారంభించారు. ప్రధాన అనుమానితుడు సహస్ర కుటుంబం నివసిస్తున్న భవనంలోనే అద్దెకుంటున్న సంజయ్ అనే యువకుడు ప్రధాన అనుమానితునిగా గుర్తించారు. హత్య జరిగిన తర్వాత అతని ప్రవర్తన అనుమానాస్పదంగా ఉండటం అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు పోలీసులు. సీసీ ఫుటేజ్: ఓ వ్యక్తి ఇంట్లోకి వెళ్లిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. ఆ వ్యక్తి కుటుంబానికి బంధువా లేక బయటి వ్యక్తా అని పోలీసులు లోతుగా విచారిస్తున్నారు. దర్యాప్తు ముమ్మరం. ఈ కేసును ఛేదించేందుకు సైబరాబాద్ పోలీసులు 5 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ రంగంలోకి దిగి ఆధారాలన్నీ సేకరించాయి. పరిసర ప్రాంతాల్లో వందలాది సీసీ ఫుటేజ్లను జల్లెడ పడుతున్నారు. వ్యక్తిగత కక్షలు, పాత గొడవలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలోనూ దర్యాప్తు సాగుతుంది. ఈ కేసును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. నిందితుడు ఎంతటి వాడైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. త్వరలోనే కేసును ఛేదించి పూర్తి వివరాలు వెల్లడిస్తాం అని డీసీపీ సురేష్ కుమార్ భరోసా ఇచ్చారు. సమాజానికి ఒక ప్రశ్న: పట్టపగలు నగరం నడిబొడ్డున ఒక పాప ప్రాణానికి రక్షణ లేదా? ఈ ఘటన ఒక కుటుంబానిదే కాదు, మొత్తం సమాజానికే తీరని గాయం చేసింది. నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలి. భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడాలని ప్రజలు ముక్త కంఠంతో కోరుతున్నారు. తన ఇంట్లో తను సురక్షితంగా ఉండటం కూడా తప్పేనా? ఒక మృగం కామవాంఛకు, క్రూరత్వానికి అభం శుభం తెలియని ప్రాణం బలైపోవాలా? పోలీసులు నిందితుణ్ణి పట్టుకోవచ్చు, చట్టం ప్రకారం శిక్ష కూడా పడచ్చు. కానీ ఆ తల్లిదండ్రుల కడుపు కోత తీరుతుందా? సహస్ర చిరునవ్వు మళ్ళీ ఆ ఇంట్లో వెలుగు నింపుతుందా? ఈ ప్రశ్నలకి ఎప్పటికీ సమాధానం దొరకదు. ఈ ఘటన మనందరినీ ఒక ప్రశ్న అడుగుతుంది. మన పిల్లలకు మనం ఎలాంటి సమాజాన్ని ఇస్తున్నాం? మన చుట్టూ మనిషి ముసుగులో తిరుగుతున్న మృగాలను గుర్తుపట్టడం ఎలా? సహస్ర కథ ఒక ముగింపు కాదు, మనందరినీ మేల్కొల్పిన ఒక హెచ్చరిక. ఇలాంటి మరో సహస్ర బలి కాకుండా చూడాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఆ చిన్నారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. నేను మీ Shiva, punch to punch crime news. చూశారు కదా, సహస్ర కథ వింటుంటే గుండె బరువెక్కుతుంది. ఇది కేవలం ఒక క్రైమ్ స్టోరీ కాదు, మన కళ్ళ ముందు జరిగిన మనల్ని ఆలోచింపజేయాల్సిన ఒక పెను విషాదం. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు మనం కేవలం ప్రేక్షకులుగా మిగిలిపోకూడదు. మన చుట్టూ ఉన్న పరిస్థితులపై, మన పిల్లల భద్రతపై మరింత అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. ఈ దారుణమైన ఘటనపైన మీ అభిప్రాయం ఏంటో, ఇలాంటి మృగాలకు ఎలాంటి శిక్ష పడాలో కింద కామెంట్లో మీ ఆవేదనను, ఆగ్రహాన్ని తెలియజేయండి. మా ఈ ప్రయత్నం మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి నిజాలు నలుగురికి తెలియాలి. మరిన్ని నిజమైన కథల కోసం పంచ్ టు పంచ్ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.